అల్లూరి జిల్లా అరకులోయ నియోజకవర్గంలో RTC రీజనల్ చైర్మన్ సివేరి దొన్నుదొర ఆధ్వర్యంలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి టిడిపి శ్రేణులు ట్రాక్టర్ ర్యాలీ నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలుపరిచి రైతులకు అండగా నిలిచింది కూటమి ప్రభుత్వం అని, గతంలో ఇచ్చిన హామీ ప్రకారం ఇచ్చిన మాటకు కట్టుబడి రైతులకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. ఈ ర్యాలీలో రైతులు స్వచ్ఛందంగా పాల్గొన్నారని తెలిపారు.
అరకువేలి నియోజకవర్గంలో అన్నదాత సుఖీభవ ర్యాలీ నిర్వహించడం జరుగుతూ ఉంది. మొన్ననే గత రెండవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు అన్నదాత సుఖీభవ పథకం కింద ఏదైతే గతంలో మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఎలక్షన్లో హామీ ఇచ్చారో ఆ హామీ మేరకు ఆయన ఇచ్చినటువంటి మాటకి కట్టుబడి అన్నదాత సుఖీభవ పథకం కింద రైతుల అకౌంట్లో డబ్బు జమ చేయడం జరిగింది. ఆ విషయంలో రైతులకు రైతులకు ఒక గొప్ప మెసేజ్ పంపడం కోసం, రైతులకు ఇది మేము చేసాము అని వాళ్ళకి మేము చెప్పడం కోసం మా పార్టీ ఒక కార్యక్రమం తీసుకున్నది. ఈరోజు రైతులతో మేము ట్రాక్టర్తో కనీసం ఒక సుమారు ఒక వంద ట్రాక్టర్లలో మేము ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. ఇది రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మాకు ఈ కూటమి ప్రభుత్వం మాకు మా అకౌంట్లో రైతులకు ఆదుకున్నది, ఈ ఈ రైతులకు డబ్బులు ఇచ్చి పంట సహాయం చేసినందుకు కృతజ్ఞతగా ఇవాళ రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ట్రాక్టర్లతో వాళ్ళు ర్యాలీ చేయడం జరుగుతూ ఉంది. ఇది చాలా సంతోషకరమైనటువంటి పరిస్థితి. ఇక నుండి భవిష్యత్తులో రైతులందరూ ఏ ఏ ప్రభుత్వం అయితే ఆదుకుంటుందో ఆ ప్రభుత్వానికి సంపూర్ణ మద్దతు ఇవ్వడానికి రైతులందరూ ముందుకు వస్తున్నారు. ఈ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు.